కాంపిటీషన్ లాగేస్తారు. 10 నిమిషాలు ఎంత లాగుతారు? 3000 స్కోర్ అంటే తిరుగుతూనే ఉండాలి అటు ఇటు.
శ్రీ మాలకొండ స్వామి ఆశీస్సులతో సగిలి మాధవ్ గారు, నాగిరెడ్డిపాలెం, జల్లంగి మండలం, నెల్లూరు జిల్లా వారి జత 8వ జతగా పోటీలో ఉన్నాయి. 9వ జత బయలుదేరి రావాలి. కోట శ్రీకాంత్ గారు, నెల్లూరు వారి జత రావాలి. 4వ మైలు రాయి రావాలండి. జత బయలుదేరి రావాలి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నది. 6వ స్థానంలో పల్లెబోయిన కొండారెడ్డి గారు, అసిస్టెంట్ ప్రొఫెసర్ కంబైన్ దానం పెంచుల శ్రీహర్ష గారు, ఉడాస్పేట వారి జత 6వ స్థానంలో కొనసాగుతున్నాయి. కోట శ్రీకాంత్ గారు బయలుదేరి రావాలండి. ఉన్నారా? కోట శ్రీకాంత్ గారు 4వ మైలు రాయి వారి జత రావాలి. ఆహా, ఏకా. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా, అబ్బో, చేతో చింకం ముందు కాదు, సింహం ముందు కాదు. ఆహా, కేక.
ఒకటి నాకు ఎదురొచ్చిన వాడికే రిస్క్. ఆహాహా. ఏకా. నాటు గిత్తల మజాకా. జత రావాలి. కోట శ్రీకాంత్ గారు, 4వ మైలురాయి, నెల్లూరు జిల్లా. ఎక్కడున్నారు? కనిపించట్లేదు. వచ్చేయాలి మీరు. మీరు వచ్చిన టైం సరిపోతుంది, వచ్చేయాలి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 38 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మొత్తం ఆరు బహుమతులు. ఆహాహాహా. అబ్బో! సాగుతున్నాయి, సాగుతున్నాయి. కరెంటు తీగ కూడా నాలాగే సన్నగా ఉంటుంది. టచ్ చేస్తే బ్లాస్ట్. ఆహాహా. రెండు గిత్తలు కూడా సన్న గిత్తలు. ఆహా, కరెంటు తీగ. ఆహా, గుంటూరు కారం. ఆహా. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 34 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మొత్తం ఆరు బహుమతులు. ప్రస్తుతానికి ఆరవ స్థానంలో దానం పెంచలే గారు, శ్రీవిద్య గారు, ఉదాస్పేట, పల్లెబోయిన కొండారెడ్డి గారు, అసిస్టెంట్ ప్రొఫెసర్ గారి జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. 5 నిమిషములు ఉన్నది. సమయం 5 నిమిషములు ఉన్నది. జత రావాలి. కోట శ్రీకాంత్ గారు కనిపించడం లేదు. రావాలి, స్పీడ్గా రావాలి. రెండు చక్రాలు పూర్తిగా బయటికి రావాలి. ఓకే. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషములు ఉన్నది.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 28 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నది. సగిలి మాధవ్ గారు, నాగిరెడ్డిపాలెం. తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలి.
గట్టిగా ఉన్నది.
ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
గట్టిగా ఉందా నేల? ఆహా, ఏడు ఇది రోటర్ వేసి దున్నారు.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో ఉన్నది.
దెబ్బ కొడుతున్నారేమో.
సమయం 2 నిమిషములున్నది. 2 నిమిషములున్నది.
ఇప్పుడు కొడుతున్నారు. ఇందాక టైం మూడు రౌండ్లు కొట్టలా.
కొట్టకపోతే బాగు.
ఏందా?
కొట్టకపోతే బాగోదా మళ్ళీ లాస్ట్.
వెనక్కి వెనక్కి తిప్పి కొట్టాలే. కొట్టద్దని ఎవరు అంటారు కానీ పరిమితం.
తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 37 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఈ రౌండ్లో వచ్చే రౌండ్ 10వ రౌండ్. ఈ రౌండ్లో 61 అడుగు దూరాన్ని లాగితే, 61 అడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది. ఒక్క నిమిషం ఉన్నది.
బండి అంతా ఇదే దింపుతుంది.
ఆఫ్ చేసేది.
30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. కర్ర కర్ర కర్ర.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
నాలుగో స్థానానికి వచ్చింది.
నాలుగో, మూడా?
నాలుగు. మూడు రావాలంటే 10 అడుగులు. పెట్టేసేది పెట్టేస్తే.
శ్రీ మాలకొండ స్వామి ఆశీస్సులతో సగిలి మాధవరావు గారు, నాగిరెడ్డిపాలెం, జల్లంగి మండలం, నెల్లూరు జిల్లా వారి జత లాగిన దూరము 10 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 22 అడుగుల 2 అంగుళములు, 2522 అడుగుల 2 అంగుళములు, 2522 అడుగుల 2 అంగుళం దూరం లాగి ఈ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.